బృందావనం అంటేనే ఆనందం. గోపికల నృత్యాలు, గోవుల సంతోషంతో యమునా నది తీరం కలకలలాడుతూ ఉండేది. కాని కొంతకాలంగా ఆ యమున విషంతో నిండిపోయింది. ఆ నదిలో దాగి ఉన్నది ఒక మహారక్కసి, కాళీయుడు అనే భయంకరమైన విషనాగు. దాని వేడి శ్వాస, దాని శరీరం నుండి వెలువడే ఉగ్రమైన విషం నది నీటిని నరకంలోకి మార్చింది. ఆ నీరు తాగిన పశువులు చనిపోయాయి. ఆ గాలి పీల్చిన పక్షులు నేలకూలాయి. బృందావనం మొత్తం ఒక భయంకరమైన నిశ్శబ్దం అలుముకుంది. గోపాలురు, నందుడు మరియు యశోద తీవ్ర భయంతో వణికిపోయారు. 2. కృష్ణుడి సాహసం, Krishna's daring act. Voice over ఉత్కంఠ. ఆ భయాన్ని తొలగించడానికి ఒక అద్భుతం జరిగింది. ఎప్పుడూ నవ్వుతూ, వెన్న దొంగిలించే మన ముద్దుల బాలకృష్ణుడు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఒక సాయంత్రం కృష్ణుడు తన మిత్రులతో ఆడుకుంటూ ఎవరికీ చెప్పకుండా ఒక్కసారిగా పరిగెత్తుకుపోయి నది తీరంలోని ఎత్తైన కదంబ వృక్షం ఎక్కాడు. భయంకరమైన నదిలో ఉరకడానికి సిద్ధమయ్యాడు. మునిగిపోయే లోకంలోకి దూకినట్లుగా శ్రీకృష్ణుడు ఆ విషపు నదిలోకి ఉరికాడు. నేపథ్య సంగీతం ఉద్వేగంగా పెరుగుతుంది. 3. కాళీయుడితో పోరాటం, the battle with the serpent. Voice over పోరాట స్ఫూర్తి. కాళీయుడు ఉగ్రుడై లేచాడు. పదుల సంఖ్యలో ఉన్న ఆ పాము పడగలు ఆకాశాన్ని తాకాయి. అవి మండుతున్న విషాన్ని చిమ్ముతూ కృష్ణుడిపై దాడి చేశాయి. నీళ్లు పొంగాయి, విషపు పొగలు చుట్టుముట్టాయి. చిన్నారి కృష్ణుడు ఆ పడగల మధ్య చిక్కుకున్నాడు. గోపాలురు, యశోద, నందుడు అందరూ నది ఒడ్డున గుండెలు పట్టుకుని చూస్తున్నారు. తమ కృష్ణుడిని ఆ మహాసర్పం మింగేస్తుందేమోనని భయపడ్డారు. కాని కృష్ణుడు దేవుడు. ఆ బాలగోపాలుడు చిరునవ్వుతో కాళీయుడి పడగలపైకి ఒక్క ఉదుటున ఎక్కాడు. కాళీయుడు ఊహించని విధంగా కృష్ణుడు ఆ వేల పడగలపై విజయనృత్యం చేయడం ప్రారంభించాడు. దృశ్యం: కృష్ణుడు నాట్యం చేస్తున్న దృశ్యం, ఆయన పాదాల కింద పడగలు నలగడం, కాళీయుడు బాధగా గర్జించడం. 4. వినతి మరియు శాసనం, submission and command. Voice over సమాప్తి. ప్రశాంతంగా కృష్ణుడి పాదాల బరువుకు, ఆయన శక్తికి కాళీయుడు తన విషాన్ని కోల్పోయి శక్తిహీనమయ్యాడు. రక్తం కక్కుకుంటూ కాళీయుడి భార్యలు, నాగపత్నులు కృష్ణుడిని వేడుకున్నారు. తమ భర్తను క్షమించమని, ఈ లోకం నుండి వెళ్ళిపోతామని ప్రాధేయపడ్డారు. కృష్ణుడు కాళీయుడికి శాసనం చేశాడు: నీ విషాన్ని, నీ క్రూరత్వాన్ని ఇక్కడి నుండి తీసుకుని సముద్రంలోకి వెళ్ళిపో. మరెప్పుడూ బృందావనంలో ప్రజలను బాధించకు. కాళీయుడు కృష్ణుడి పాదాల చెంత తలవంచి ఆ విషపు నదిని వదిలి సముద్రం వైపు ప్రయాణించాడు. ముగింపు నీతి. ఆనాటి నుండి యమునా నది తిరిగి స్వచ్ఛతను పొందింది. శ్రీకృష్ణుడి లీల బృందావనంలో ఆనందాన్ని, భయాన్ని పోగొట్టి భక్తిని నింపింది. ఈ కథ మనకు చెప్పేది.